Hello hi good evening friends, అందరు బాగున్నారు? నేను బాగున్నారు రవి. ఈ రోజు అయితే మనం వచ్చాం kotipalli project. చూసారా, ఇక్కడైతే పార్కింగ్ ఉందండి. పార్కింగ్ వెహికల్ అయితే పార్కింగ్ చేసాం మనము. ఇక్కడ నుంచి అయితే ముందుకు వెళ్ళాలి, ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. వాటర్ వదులుతున్నారా లేదా ఏంటనే విషయాన్ని అయితే మనం క్లియర్గా అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఓకే, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు అర్థమవుతుంది. లైక్ కొట్టండి కంపల్సరీ. వీడియో చూస్తున్నారు, లైక్ కొట్టండి. ప్రాజెక్ట్ అయితే చాలా పెద్దది. ఎన్ని గేట్లు ఉంటాయి ఏంటి, నీటి సామర్థ్యం ఎంత ఏందనే విషయం, బోటింగ్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. మేబీ ఆ ఛార్జెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి చిన్న వ్లాగ్ చేద్దామని వచ్చానమాట. చూద్దాం, నాతో పాటు మీరు కూడా చూడండి. ప్రాజెక్ట్ పెద్దది, వాటర్ అయితే వదలట్లేదు అని చెప్పేసి అంటున్నారు అనమాట. పార్కింగ్ వచ్చేసి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మనకు బోటింగ్కి వచ్చేసి 300 రూపీస్ అని చెప్పేసి అంటున్నారు అనమాట. వెళ్దాం ఇంకా ముందుకి. ఇవి గేట్లా?
పైన నుంచి ఇక్కడ అనమాట.
ఓకే, మనకు వచ్చేసి ప్లీజ్ యూజ్ డస్ట్బిన్ అని చెప్పేసి అన్నారు. సీసీ కెమెరా హ్యాండ్ ఓవర్లో ఉందని చెప్పేసి అంటున్నారు అనమాట. ఆల్కహాల్స్ కానీ అలాంటివి రెస్ట్రిక్టెడ్ అనమాట, ఏది విరుద్ధంగా చేయకూడదు. గేటు చూద్దాం ముందు. ఫస్ట్ అయితే మన ప్రాజెక్ట్ని చూద్దాము. ఓకే, వచ్చాము. స్టార్టింగ్లోనే గోలీ సోడా ఉందంట స్టార్టింగ్లోనే. ఎంతమ్మా ఎంత? వస్తాం మళ్ళీ వచ్చి తాగుతాం, ఇప్పుడే వస్తున్నాం కదా. ఓకే ఓకే, ఇంకా ముందుకు వెళ్దాము. జనాలు అయితే బాగా రద్దీగా ఉన్నారు. మక్కపుట్టలు బాగా శనగలు పల్లీలు బాగానే ఇది చేస్తున్నారు. ఇంకా వెళ్దాం ముందుకి. సూపర్ సూపర్. బోటింగ్ ఉంటుంది అనమాట. స్పెషల్ ఏంటంటే బోటింగ్ స్పెషల్ బాగుంది. చూస్తున్నారుగా, ఓవరాల్గా అయితే చూపిస్తున్నాను నేను మీకు. జనాలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వీకెండ్లో ఎక్కువ వస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మక్క పుట్టలు అయితే బాగా కాల్చేస్తున్నారు. అన్నీ తినడానికి అయితే స్నాక్స్, చాట్స్ అవి బిస్కెట్ ఇవన్నీ అయితే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ దొరుకుతాయి. ఫాస్ట్ ఫుడ్ ఎక్కడుంది? ఓకే, ఫిషెస్ అవి కూడా లైవ్ ఫిషెస్ బాగానే బర్న్ చేసి అమ్ముతున్నారు అనమాట. చూద్దాము. ఇక్కడ వచ్చేసి మనకి ఫిష్ చేస్తున్నారు. ఫిష్ ఎయిటీ అన్నాడు. ఇది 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 మొత్తం ఒకటి ఎంత? ఇది 120. ఏది తీసుకున్నా 120. వెళ్దాము. కొంచెం ఫాస్ట్ ఫుడ్ ఉంది, రైస్ ఉంది, ఫాస్ట్ ఫుడ్ ఉంది, ఫిష్ ఉన్నాయి, అన్నీ ఆల్మోస్ట్ ఆల్ దొరుకుతున్నాయి అనమాట. ఓకే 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 ఓకే, హైలైట్గా ఉంది లొకేషన్ మాత్రం సూపర్. ఏంటి ఇక్కడేంది ఈ పట్ట కట్టారటు అంటే అంజీ బోటింగ్కి వెళ్ళే వాళ్ళు ఇటా?
ఎవరైనా వెళ్ళొచ్చుగా, అటుకే వెళ్దామా? ఓకే ఓకే, లోపలికి వెళ్దాం. ఇదంతా వాటర్ మొత్తం నిండిపోతే కనుక ఈ షాప్స్ అన్ని ఇక్కడ ఉండవా? తీసేసారండి ఈ షాప్స్ అన్ని లేచిపోతాయి అనమాట. షాప్స్ అన్ని లేచి అక్కడ కొంచెం గట్టుపైకి వెళ్ళిపోతాయి. పైన కొంచెం ఇక్కడంతా వాటర్ వచ్చేస్తుంది అనమాట. జనాలు అయితే బాగానే లాగుతున్నారు, చూస్తారా, ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. Soda, lemon soda, snacks, fried rice, fish. చెరువు గట్టి పైన వాహనములు నడపొద్దంట, సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉందని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. ఇదంతా తెచ్చుకొని తింటున్నారు. సో మామూలుగా అంతా వచ్చి ఇది చేస్తున్నారు. టికెట్ బోటింగ్ అయితే 300 ఛార్జ్ చేస్తారని చెప్పేసి అంటున్నారు అనమాట. ఎంజాయ్ చేస్తున్నారు జనాలు, చూస్తారా. ఇదంతా బోటింగ్ లో వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తున్నారు అనమాట. మనం కూడా వెళ్తాము. ఇది ఇక్కడికి వస్తా బోటు. వీళ్ళు వచ్చేసి పైన ఎక్కువచ్చిరా. చూస్తున్నా మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, చూస్తున్నారుగా. అంతా జనాలు మళ్ళీ ఇప్పుడు అంతా పరుగులే పరుగులు. మన కార్ అయితే అక్కడ ఉంది. ఏం చేద్దాం, ఓకే చూద్దాం, సాధ్యమైనంత వరకు లాగుదాం. అయితే వదలట్లేదు అని చెప్పేసి అన్నారు అనమాట. ఎంత అదే మామూలుగా లేదు, సూపర్గా ఉందన్నమాట. Excellent excellent. వెళ్దాము. ఈ వర్షం వస్తుంది కదా, ఇంకెవరు బోటింగ్ లా ఇంకా ఎక్కే ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి. అది లెక్క. వెళ్దాం, వర్షం వస్తుంది. Back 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 అందరు వచ్చేస్తారు. ఏరా వెళ్దాం నుంచుదాం. చూస్తున్నారా ఇదంతా బోటింగ్ వెళ్తున్నారు వాళ్ళు, చూస్తున్నారా. ముందుకు వెళ్దాం, ఇంకా వెళ్దాం మన షూటింగ్కి వెళ్దాం. సో ఇదో బోటింగ్ అంటే 2 పర్సన్స్ వచ్చేసి 300 అని చెప్పేసి అంటున్నారు అనమాట. చూస్తారుగా, ఎక్సలెంట్ ఉంది. అక్కడ వరకు వెళ్ళి ఆ బోటింగ్ చేస్తూ ఉన్నారు అనమాట. ఓవరాల్ అయితే మీకు తిరిగి చూపిస్తున్నాను, హైలైట్ గా ఉంది, ఎక్సలెంట్, సూపర్ సూపర్. అంతా ఇక వర్షం స్టార్ట్ అయింది, మామూలుగా లేదు వర్షము, చూస్తున్నారుగా.
వీళ్ళంతా kotipalli water project ఉంది కదండి, వాటర్ ప్రాజెక్ట్ స్టాఫ్ అన్నమాట వీళ్ళంతా. చూస్తున్నారుగా వాళ్ళు ఆ
యూట్యూబ్ ఛానల్ మనది, అందుకే చూపిస్తా ఉన్నాను, ఓకేనా. 300 ఛార్జ్ చేస్తారు అనమాట పర్ బోట్ కి. పైన అయితే బోటింగ్ చేస్తా ఉన్నారు, చూస్తారుగా, వెళ్తున్నారు వస్తారు. వర్షం స్టార్ట్ అయింది, అందుకే వెళ్ళిపోతా ఉన్నారు అనమాట. వెళ్దామా ఇంకా ముందుకి, ఇంకా లోపల వరకు ఉంది చాలా వరకు. సూపర్ సూపర్ ఉందన్నమాట, ఎక్సలెంట్. రైట్ రైట్ రైట్, తడిచిపోతాం మేము. ఇదంతా మన స్టాఫే, ఇలా అంతా kotipalli project వాళ్ళు అనమాట. వీళ్ళంతా ఇలా నడుపుతూ ఉంటారు ఈ బోటింగ్ కి సంబంధించిన. ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయ్యి తగ్గిపోయింది అనమాట. మళ్ళీ జనాలంతా వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తున్నారు జనాలు ఇలాగా.
బోటింగ్ మనం ఇది మాన్యువల్ బోటింగ్ అనమాట, ఇది ఎలక్ట్రికల్ బోటింగ్ కాదు. చూస్తున్నారు కదా, వీళ్ళు చేయితోనే ఇలా కొట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇగో చూస్తున్నారుగా, ఇగో చాటు చాటు బోటింగ్, చాటు అంటారు ఇది. బోట్ నెంబర్ 31 తిప్పాలంట వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ టైం అయిపోతే నమస్తే చెప్పేయాలన్నమాట. అంటే బోటింగ్ టైం ఉంటుందా వీళ్ళకి? 300 రూపీస్ 2 పర్సన్, మా అంటే 3 అంటే హాఫ్ అన్ అవరా? హాయ్ చెప్పండి. Okay okay okay, hi hi hi, super super. అంటే 300 రూపీస్ హాఫ్ అన్ అవర్ అంట, చాలా తక్కువ టైము. మేబీ 1 అవర్ ఇచ్చినా బాగుండేది. ఎవరి ఇష్టం వాళ్ళు, 1 అవర్ ఆడతారా హాఫ్ అన్ అవర్ ఆడతారా అనేది వాళ్ళ ఇష్టం అనమాట. కానీ హాఫ్ అన్ అవర్ ఇస్తున్నారు కాబట్టి టైం లిమిట్ ఈజీగా అయిపోతుంది. చూసారా, అదంతా అదే, ఇదిగో ఇదంతా చూస్తున్నారా జనాలు. వర్షాలు కొంచెం తక్కువ, లేకపోతే ఇదంతా నిండిపోతుందంట వాటర్. సూపర్ అనమాట. ఎక్సలెంట్. వీళ్ళు ఈ గాలికి పడవ ఎల్లట్లే వెనక వెళ్ళిపోతున్నాయి వాళ్ళు. ఎంత కొట్టినా కానీ వస్తారా రా ఇయ్యాల? ఏం కొడుతున్నారా వాళ్ళు? అంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి పైడిల్ బోట్. ఇది పైడిల్ బోట్ అంటారు కదా, కాలుతో తొక్కేది. సరే, చాలా పెద్దగా ఉంది. ఎక్కడ నుంచి జనాలు బాగా ఉన్నారు అనమాట. చూస్తున్నారు, సూపర్ సూపర్ అనమాట పరిస్థితి. చూస్తున్నారు, వీళ్ళు చాలా సేపు నుంచి ట్రై చేస్తున్నారు కానీ బోట్ రావట్లే. చూస్తున్నారుగా, వీళ్ళంతా వాళ్ళే అనమాట, అంతా వాళ్ళే చీమలు ఈగల్లా ఆడుతూ ఉంటారు. చాలా ట్రై చేస్తున్నారు కానీ వీళ్ళు బోట్ రావట్లే. ఈ బోట్ వచ్చేసి పైడిల్ బోట్ అండి. ఇది వచ్చి 400 రూపీస్, 4 అంటే 4 పీపుల్స్ అనమాట. చూస్తున్నారుగా, వీళ్ళు చాలాసేపటికి గాలికి కొట్టుకొని కొట్టుకొని ఇప్పుడు వచ్చారు. చూస్తున్నారుగా, ఎవరు అయితే వెళ్దాం అంజీ రా, వెళ్దాం రా. ఇక చూస్తున్నారుగా, అంతా అదే నుండి మొదలు పెట్టుకుంటే ఇదంతా అదే అనమాట. క్లారిటీ చూడాలి మరి, ఎండకి ఎట్లా వస్తుంది ఏందనే విషయానికి అయితే చూడాలి. ఇదంతా అదే, వీళ్ళు ఆడి వస్తున్నారు. వెళ్దాం రా. ఇంకో వీళ్ళు పోతా ఉన్నారు, వస్తున్నారు అనమాట. వెళ్దాం ముందు. చూస్తున్నారుగా జనాలు. అదే మామూలుగా ఇప్పుడు చూపించాను ఈ పైడిల్ బోట్ వచ్చేసి 400 రూపీస్, 4 పీపుల్స్ ఉన్నారన్నమాట. అంటే ఒక ఫ్యామిలీకి సరిపోతుంది అది. ఇది ఈ బోటు మామూలుగా ఇది టూ మెంబర్స్ కి 300. అది మాన్యువల్ అనమాట, తొక్కుకుంటూ వెళ్ళిపోవాలి.
హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఇస్తున్నారు. హాఫ్ అన్ అవర్ టైం లోపల వాళ్ళ టైం అయిపోతారు, బయటకు వచ్చేయాలన్నమాట. ఓవరాల్ గా వాటర్ అయితే పైకి రావట్లేదు, వర్షాలు పడితే వస్తాయని చెప్పేసి అంటున్నాను అనమాట. అయితే మనం అయితే ఓవరాల్ గా వచ్చి ఎంజాయ్ చేసాం, మేబీ బాగానే ఉంది, సూపర్ అనమాట ఎంజాయ్మెంట్. ఇక్కడ వచ్చేసి మనం వచ్చి వీకెండ్ లో వచ్చి ఇలా బోటింగ్స్ లో ఎంజాయ్ చేయొచ్చు అనమాట. బోటింగ్ లో ఎంజాయ్ చేసుకుంటూ ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్ తో రావచ్చు, ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ ప్రాజెక్ట్ అయితే చాలా పెద్దగా ఉందండి, చూస్తున్నారు అక్కడెక్కడో చాలా దూరం నుండి ఉందన్నమాట.
బెత్తరని ఫోన్ చేయను.
చూస్తారా? ఏ రా అంజీ, రా వెళ్దాం. చూస్తారా అక్కడ నుండి అదంతా అదే, అదంతా ఇదంతా ఇదంతా చాలా పెద్దగా ఉందన్నమాట ప్రాజెక్టు. అంతా నాకు తెలిసి జనాలు ఎక్కువ బోటింగ్కి ఎంజాయ్ చేయడానికే వస్తారని అనుకుంటున్నాను నేను. సూపర్. చూస్తున్నారుగా ఇదంతా జనాలు ఇలా వెళ్ళిపోతున్నారు అనమాట. 300 రూపీస్ 2 పర్సన్స్కి వచ్చేసి 300 అనమాట. వెళ్ళిపోతా ఉన్నారు. ఓవరాల్గా అయితే ఇది ఈ స్టాఫ్ అనమాట, వీళ్ళు స్టాఫ్. వెళ్దాం, ఇంకా చాలాసేపు అయింది. ఇదో ఓకేనా, ఇదో చూస్తారా అంతా ఇలా వచ్చి టికెట్ తీసుకొని ఇలా వెళ్ళిపోతున్నారు అనమాట. వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా kotipalli project, kotipalli project చూశారు కదా. ఓవరాల్గా అయితే మీకు చూపించాను, చూసాము, బాగుంది సూపర్గా కదా, సూపర్ సూపర్. చూస్తున్నారుగా వీళ్ళంతా వచ్చి అలా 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 ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు అనమాట. ఎక్సలెంట్, సూపర్ సూపర్ అనమాట. చూస్తున్నారుగా అంతా ఓవరాల్గా అన్న అదే అనమాట, సూపర్ అనమాట. వెళ్దాం ఇంకా. ఇక్కడ టికెట్ కౌంటర్, ఇక్కడ ముందుకు వస్తే మనం టికెట్ తీసుకోవచ్చు అనమాట. టికెట్ తీసుకొని వెళ్ళిపోవడమే. ఇది లైటింగ్ చూస్తున్నారా
ఆటో రవి ఆడు ఉన్నాడా? వెళ్తురా మంది ఎంతమంది అట ఎన్ని లెక్కనే ఇప్పుడు?
వస్తున్నారు. సాయంత్రం టైం అయిందంటే ఇంకా
అడవిలో ఎక్కడ వెళ్తారా? మోపిల్లలు అడవిలో మోపిల్లలు కలిసి అంటున్నా.
చూస్తున్నారుగా వీళ్ళంతా వీళ్ళే ఇంకా వస్తున్నారు, వెళ్తున్నారు, బోటింగ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అనమాట.
అంటే మోపిల్లలు ఎక్కిస్తున్నామంటే వెళ్తే రవి గాడు
వెళ్దాం ఇంకా ముందుకి. వీళ్ళు ఆడ కలిసిరు మనకు తెలుసా, ఆడ కలిసి ఇప్పుడు ఈడ మళ్ళీ ఆడికి వచ్చారు అనమాట. చూద్దాం ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే చాలాసేపు అయితే అయింది, చూద్దాము. అంత బాగుంది, సూపర్ అనమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే మర్చిపోవద్దు, లైక్ చేయండి కంపల్సరీ.
ఇది అంతా ఓవరాల్గా కనిపిస్తుంది, ఆ మబ్బు అంతా కొంచెం మంచిగా కనిపిస్తుంది అనమాట కదా. చూస్తుందా మంచిగా ఓవరాల్గా అదంతా కనిపిస్తుంది.
ఓకేనా, వెళ్దాం మరి ఇక. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఓవరాల్గా అయితే మనం చూపించాం. ఇక్కడ ఫిష్, చికెన్, లేకపోతే ఆల్మోస్ట్ స్నాక్స్, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు దొరుకుతాయి అనమాట. వచ్చే వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, ఫుడ్ విషయంలో అయితే ప్రాబ్లం అయితే లేదు. ఏకంగా చూస్తున్నారు కదా, ఇవన్నమాట బాగుంటాయి. డ్రమ్ చికెన్ అది సూపర్ సూపర్ ఉన్నాయి అనమాట. Excellent, super. Okay, చూసారుగా ఓవరాల్గా అయితే మొత్తం చూసాము, ఎక్స్ప్లోర్ చేశాను నేను క్లియర్గా. ఇది ఎప్పుడైనా మీరు రావాలనుకుంటే 50 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంటుంది. బోటింగ్ చేయాలనుకుంటే 300 రూపీస్ ఉంటుంది. మిగిలిన ఇవన్నీ మీరు బయట స్నాక్స్ అయితే యాజ్ యూజువల్గా కొనుక్కొని తినవచ్చు అనమాట. వీకెండ్లో రండి, సూపర్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. Okay, bye friend.